కూడా ప్రత్యేక ఉద్యమ అభినందన తెలియజేస్తున్నాం. కామేష్ సాయి ప్రసాద్ ఎంబీబీఎస్ చేసి పేదలకు ఉచితమైన వైద్యాన్ని అందించాలనే ఒక ఆలోచనతోని పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశంలో వైద్యం చాలా ఖరీదైన వైద్యంగా మారింది. మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా, పెద్దలందరూ కూడా ఆలోచించాలి. హెల్త్ ఆల్ ఫ్రీ అనేది మనం తీసుకురావాలి. అందరికీ ఉచితమైన ఆరోగ్యం ఒక చట్టం తీసుకురావాలి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 21లో ఉంది కాబట్టి జీవించే హక్కులో భాగంగా ఆ వైపును తీసుకురావాలి. ప్రభుత్వాల హాస్పిటల్ను తీసేసి కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్కు పంపించి చేయడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ అనేక దాని ప్రకారంగా వేలాది కోట్ల రూపాయలు అటువైపు పోతున్నాయి కాబట్టి అందరికీ ఫ్రీ వైద్యాన్ని అందించాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. మేము కొంత ప్రయత్నంగా ప్రజా సంఘాలతో కలిసి ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. ఈ మధ్యనే సికింద్రాబాద్లో కూర్చున్న ఒక హోటల్లో ఆడడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఆరోగ్యపరమైన వసతులు, అది ఏ ఆరోగ్యపరమైనా సరే, ఏ రోగమైనా సరే, కాబట్టి అందరికీ కులం, మతం, పార్టీ ఏది విభేదాలు లేకుండా అందరికీ ఫ్రీ వైద్యాన్ని అందించే విధంగా ఒక చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశ ప్రభుత్వంలో కానీ ఒక చట్టాన్ని తీసుకురావాలి. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా, మానవ హక్కుల చట్టం ప్రకారంగా ఇట్లా అనేక చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా ఒక చట్టంగా తీసుకొని వస్తే ప్రభుత్వము తప్పించుకునే అవకాశం లేదు. కాబట్టి ఈ దిశలో మీరు అందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.